TATI munjalu curry తయారు చేసుకుందాం ఈరోజు మనకి. దీనికి కావాల్సినవి తాటి ముంజలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు తరిగినవి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, తరిగిన ఉల్లిపాయలు, కారం, సాల్టు, మసాలా, గరం మసాలా, ఆయిల్. స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందాం. బాండీ పెట్టుకుని కర్రీకి కావాల్సిన ఆయిల్ వేసుకుందాం. ఇది మన తాటి ముంజలు ఎక్కువగా చలవ చేస్తుందన్నమాట. ఆయిల్ మరిగిన తర్వాత పచ్చిమిరపకాయలు తరిగినవి ఒక ఐదు వేసుకుని వేపుకోవాలి. దీంట్లో vitamins K, B seven, A vitamin, C vitamin, B vitamin ఎక్కువగా ఉంటుంది. ఇది పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు ఒక నాలుగు చిన్న ముక్కలుగా, బాగా చిన్న ముక్కలుగా మనం తరుక్కోవాలన్నమాట ఉల్లిపాయలు. దీన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. టమాటాలు ఒక నాలుగు తీసుకున్నమాట, చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇది కూడా వేసుకోవాలి. మనకి తాటి ముంజల్లోనే ఐరన్, జింకు, పొటాషియం, కాల్షియం ఇది ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. మనకి దొరికే కూడా సమ్మర్లో మనకి ఎక్కువగా దొరుకుతాయి తాటి ముంజలు. దాహం ఎక్కువగా వేసినప్పుడు కూడా దీన్ని తీసుకుంటే మనకి దాహం కంట్రోల్ అవుతుంది అన్నమాట. తాటి ముంజ అంటే ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూను. తాటి ముంజల్ని మనం ముందు పొట్టు తీసుకుని చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని ఉంచుకోవాలి. గరం మసాలా ఒక హాఫ్ స్పూను, హాఫ్ స్పూన్ పావు స్పూన్ అయితే సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు గరం మసాలా. సాల్ట్ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్. మనకి ఎండలో ఎక్కువగా తిరిగినప్పుడు కళ్ళు తిరిగినట్టు, కడుపులో తిప్పినట్టు ఉంటుంది. ఇలాంటప్పుడు కూడా తాటి ముంజలు తీసుకుంటే మనకి ఎక్కువగా ఉపయోగం ఉంటుంది అన్నమాట. మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా తాటి ముంజల్ని, ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దీన్ని కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేపుకోవాలన్నమాట. మనం తాటి ముంజలు తినడం వలన బరువు కూడా పెరగకుండా ఉంటుంది అన్నమాట.
మనకి ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి తాటి ముంజలు ఈ సమ్మర్లోని. కారం, ఈ కర్రీలో మనకి కారం కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. తాటి ముంజల కర్రీలోనే కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క పావు గంట అయితే సరిపోద్ది, మనకి కర్రీ రెడీ అయిపోద్ది. చూద్దామండి, ఈ విధంగా రావాలి. ఆయిల్ పైకి తేలుతుంది కదా, మనకి కర్రీ రెడీ అయినట్లు లెక్కమాట. అడుగు పట్టకుండా మనం చిమ్లోనే పెట్టుకోవాలి. తాటి ముంజలు మనకి జీర్ణశక్తిని కూడా ఎక్కువగా పెంచుతుందన్నమాట. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ తింటే బాగుంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాం కదా కర్రీని. తాటి ముంజల కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయిపోయింది.
Can you blow my whistle, baby? Whistle.